శేఖర్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని చెప్పి, అంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో అనేక హామీలు ఇచ్చున్నారు. ఏదైతే అప్పుడు అధికార పార్టీ టీడీపీ, బీజేపీ, అప్పుడు ఇంకా జనసేన మనకి పార్టీ అంటే సపోర్ట్ చేసింది కానీ ఎక్కడ పొత్తులో లేదు కాబట్టి రెండు పార్టీల మీద విమర్శలు చేస్తూ ముందుకెళ్ళున్నారు. మెయిన్గా టీడీపీ మీదే ఫోకస్ పెట్టి ఏం చేశారు, ఏం చేస్తున్నారు, రాష్ట్ర పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంటి, ఇవన్నిటి గురించి విమర్శలు చేస్తూ మేము వస్తే ఇది చేస్తాము అంటూ కూడా చాలాసార్లు చెప్పారు. కరెంటు బిల్లులు ఏ స్థాయిలో ఉన్నా ఇరై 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 అంటే ఇప్పటికీ అందరికీ జ్ఞాపకం ఉంది ఏదైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి హామీలు. కానీ దాంట్లో ఎంతవరకు అమలు చేస్తున్నారు? ఇప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ninety nine point ninety nine percent అమలు చేస్తామని చెప్పి సీఎంఏ స్వయానా చెప్తున్నారు. నిజంగానే నైన్టీ నైన్ పర్సెంట్ అమలు చేశారు అనుకోవచ్చా? కేవలం సంక్షేమానికి పెద్దపీట వేస్తుందా ఏపీ, లేదంటే అభివృద్ధి కూడా చేసి చూపించామని చెప్తున్నారా?
రెండు వేల పద్నాలుగు టీడీపీ మేనిఫెస్టో ఈ చేత్తో పట్టుకోండి, రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఈ చేత్తో పట్టుకోండి. వాళ్ళు ఏ మేరకు చేశారు? మేనిఫెస్టో చదివి వినిపిస్తా అండి నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చదివి వినిపిస్తా. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎంత శాతం మేం చేయగలిగాం? మద్యపాన నిషేధం అంటారు, చేయలేకపోయాం, కుదరలేదు, చేయలేకపోయాం. అంతేగాని chandrababu naidu లాగా మేము వస్తే తక్కువ ధరకు మద్యం తెస్తాం, సరసమైన ధరలకు తెస్తాం, అందుబాటులోకి తెస్తాం, మీ ఇంటి ముందుకు తెస్తాం. ఏంటండి నలభై ఐదు సంవత్సరాల నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితం అంటాడు, దేశాన్ని ఏలేసా అంటాడు, చక్రం తిప్పా అంటాడు. ఎవరైనా అధికారంలోకి వస్తే బడులు బాగు చేస్తాం, లేకపోతే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాం, లేకపోతే రైతులకు ఈ విధంగా అండగా ఉంటాం, యువతకి ఈ విధంగా అండగా ఉంటామని చెప్పాలి. కానీ సరసమైన ధరలకు మద్యం తెస్తాం, మీ ఇంటి ముందుకే మద్యం తెస్తాం, అందుబాటులోకి తీసుకొస్తాం. నా చిన్నప్పుడు, ఇప్పుడు ఉందో లేదో లేదు, నేను ఊరికి కొంచెం ఎక్కువ వెళ్ళట్లా. నా చిన్నప్పుడు ఊరి ముందుకు ఊరి మీదకి బండి దోసుకుంటా వచ్చేవాళ్ళు అనమాట. ఏంటంటే ఎర్రగడ్డలు ఎర్రగడ్డలని. ఆ విధంగా ఈయన కూడా మందు బాటిల్ ఇంటి మీద దోసుకొస్తా అనే విధంగా చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా chandrababu naidu గారికి పిచ్చెక్కినట్టుంది. లేకపోతే నిన్న సభలో నేను చూశాను, నా వయసుతో కూడా చేదస్తాం అనుకుంటా. ఏ వాడి ఆయన బ్రెయిన్ ని షార్ప్ చేసుకొని మరి ప్రజల సంపద సృష్టిస్తా, ప్రజల సంపద పెంచుతాడంట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఆయన బ్రెయిన్ ని చూడండి, వినండి, ఎవరికైనా కొంచెం పనిచేసే వాళ్ళకు ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఆయన బ్రెయిన్ ని షార్ప్నెస్ చేసుకుని ప్రజల సంపద పెంచుతాడంట. రెండు వేల పద్నాలుగులో తమరికి అధికారం ఇస్తే తమరికి అధికారం ఇస్తే పదకొండు శాతం ఉన్నటువంటి పేదలు పన్నెండు శాతానికి పెరిగారు. కానీ మా ప్రభుత్వ హయాంలో ఆరు శాతానికి పేదలు తగ్గారు. chandrababu naidu రైతు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పారు. కోటయ్య కమిటీ చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లకు దాన్ని మార్చారు. మార్చి తర్వాత దాన్ని కూడా కేవలం పదిహేను వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చివరి రెండు విడతలు చెక్కులు ఇచ్చి వాటిని బౌన్స్ అయ్యేలా చేసి రైతులను వెన్నుపోటు పొడిచింది ఎవరు? chandrababu naidu కాదా? డ్వాక్రా రుణమాఫీ సంపూర్ణంగా చేస్తా, మీ బంగారం బ్యాంకుల్లో ఉన్న బంగారం బయటికి రావాలంటే బాబే అన్నారు.
ఎంత మేరకు వచ్చింది? డ్వాక్రా రుణాలు గుండు సున్నా వాళ్ళు చేసింది. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ముప్పై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, ఐదు లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ మేము రెండు లక్షల ఇరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాము. ఎవరు కాదని లేని సత్యం ఇది. అలాగే ప్రైవేట్ రంగంలో అవి కాకుండా మీకు రెండు లక్షల ఇరవై వేల పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ లో మేము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. నాలుగు లక్షలు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ లో. అవి కాకుండా అవి కాకుండా ప్రైవేట్ రంగంలో పది లక్షల ఉద్యోగాలు వచ్చినట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చెప్తున్నాయి. అలాగే కేంద్ర ఈపీఎఫ్ ఖాతాలు చెప్తా ఉన్నాయి.
కాదండి, ఇన్ని ఉద్యోగాలు వస్తే అసలు ఏపీ నుంచి తెలంగాణకు వచ్చి ఉద్యోగం చేసుకోవాల్సిన అవసరం లేదేమో నిరుద్యోగులు. అసలు నిరుద్యోగులు అనే పేరే ఉండదేమో అసలు.
ఇప్పుడు ఒక మాట చెప్తా అండి, ఒక్క విషయం చెప్తాను,
ఇంకొక ప్రశ్న కూడా, ఇప్పుడు వాలంటీర్స్కి ఇస్తుంది ఐదు వేల జీతం, అది ఐదు వేల జీతానికి చైన్ అవసరం లేదు కదా ఏ వాలంటీర్ కూడా. అసలు ఏ ఉద్యోగం లేక ఐదు వేలకి చేస్తున్నారు.
నేను ఒక విషయం చెప్తాను.
ఈ రోజు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఒక నెల గడవాలంటే ఎంత మినిమం అవుతుందో మీరు చెప్పండి, పెరిగినటువంటి ధరల దృష్ట్యా.
ఎస్, ఓకేనా? మీ మీ ప్రశ్న అయిపోయిందా? ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తే ఎందుకు తెలంగాణ వస్తున్నారు అని చెప్పి అడిగారు కదా. ఎస్, నేను చెప్తాను. రాష్ట్రంలో తెలంగాణకి ఎందుకు వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నారు అంటే IT companies ఎక్కువ ఎక్కడున్నాయండి? IT companies ఎక్కువ ఎక్కడున్నాయి?
ఓకే.
మరి బెంగళూరు, తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి బెంగళూరుకి వెళ్తున్నారు, బెంగళూరు నుంచి హైదరాబాద్ పోతున్నారు, తెలంగాణ నుంచి అమెరికా పోతున్నారు, అమెరికా నుంచి కూడా సింగపూర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మైగ్రేషన్ అనేది ఎక్కడైనా ఉంటదండి. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళినంత మాత్రాన్ని ఇక్కడ బ్రతకలేక వెళ్ళినట్టు కాదు కదా.
కానీ ఎక్కడి నుంచి తెలంగాణ హైదరాబాద్ సారీ ఏపీకి మాత్రం రావట్లేదు అంటారు.
ఎందుకు రావట్లేదండి?
మరొకటి, ఎన్ని పెట్టుబడులు వచ్చినాయండి?
ఎందుకు రావట్లేదండి?
ఎన్ని పరిశ్రమలు వచ్చాయి శేఖర్ రెడ్డి గారు?
తెలంగాణ నుంచి వినండి వినండి వినండి, మీకు తెలియకపోతే వినండి వినండి ఆశా గారు ఆశా గారు వినండి.
ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఏపీకి? అనేక సార్లు పరిశ్రమలు పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు, సీఎం స్వయానా వెళ్ళున్నారు మాట్లాడున్నారు, IT minister కూడా వెళ్ళున్నారు మాట్లాడున్నారు.
ఎస్
ఎన్ని పరిశ్రమలు వచ్చాయి చెప్పండి?
ఎస్ స్ట్రైట్ గా చెప్తా అండి. కేంద్ర డిపిఐటి ఖాతాలు ఏదైతే డిపిఐటి లెక్కలు మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో కేవలం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే గ్రౌండ్ అయింది గ్రౌండ్ అయింది. కానీ మా ప్రభుత్వ హయాంలో గ్రౌండ్ అయింది ఎంతంటే నేను లెక్కలతో సహా చెప్పగలను. మా ప్రభుత్వ హయాంలో గ్రౌండ్ అయింది కంప్లీట్ గా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ప్రభుత్వ హయాంలో గ్రౌండ్ అయితే, మా ప్రభుత్వ హయాంలో లక్ష కోట్ల రూపాయలు గ్రౌండ్ అయింది. ఆయన అంటాడు, ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి అన్న అంటాడు, అసలు మీ ప్రభుత్వ హయాంలో అసలు ఏం రానే రాలేదు పెట్టుబడులు అని చెప్పి. అన్న శ్రీనివాస్ చౌదరి అన్న డైరెక్ట్ గా ఓపెన్ ఛాలెంజ్ అన్న, కేవలం ఒక ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లోనే, కేవలం ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లోనే మీరు ఒక కియా తీసుకొచ్చి డప్పు కొడతా ఉంటే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లోనే రెండు వేల పంతొమ్మిది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు దిగ్గజ కంపెనీలు తీసుకొచ్చి పదివేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ద్వారా పదివేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ద్వారా ముప్పై ఆరు వేల రెండు వందల ఐదు మందికి మేము ఉద్యోగాలు కల్పించాం. దానికి ఉన్న ఒక చిన్న ఉదాహరణ, శ్రీనివాస్ చౌదరి అన్న తిరుపతిలో ఉంటాడు. తిరుపతికి కోతవేటు దూరంలో శ్రీ సిటీ అని ఒకటి ఉంటుంది. శ్రీ సిటీలో బ్లూ స్టార్ వచ్చింది, యాంబర్ వచ్చింది, డైకిన్ వచ్చింది, ఈప్యాక్ వచ్చింది, పానాసోనిక్ వచ్చింది. దేశం మొత్తం మీద ఒక వంద ఏసీలు ఈరోజు ప్రొడ్యూస్ అవుతుంటే వాటిలో యాభై ఏసీలు కేవలం ఏపీ నుంచి వెళ్తున్నాయి. Make in Andhra, make in Andhra కాదు ఇది అసత్యం అని శ్రీనివాస్ అన్న అంటే ఖచ్చితంగా శ్రీనివాస్ అన్న నేను తిరుపతి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్లి మీ కళ్ళు ఇలా తెరిపించి మరీ చూపిస్తాను అన్న, ఇదిగో మా కంపెనీలు ఏమి.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రా వినండి వినండి, ఎలక్ట్రానిక్స్ రంగంలోనే కొప్పర్తిలో ఆనాడు శ్రీ సిటీకి కంకణం వేసింది, శ్రీ సిటీకి పునాది వేసింది రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ రోజు శ్రీ సిటీ ద్వారా వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి లభిస్తుంది. సేమ్ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు కొప్పర్తి దగ్గర ఈఎంసీ.
ఇన్ని ప్రకటిస్తున్నప్పుడు, ఇన్ని చేస్తున్నప్పుడు ఎవ్రీ ఇయర్ జనవరి ఫస్ట్ నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు కదా. అదే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే చేయొచ్చు కదా, అది ఇచ్చిన హామీలో ఒకటి కింద ఉండేది కదా.
ఎస్, మేము అదే చెప్తున్నాం కదండి, మేము అదే మేము అదే చెప్తున్నాం కదండి. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, రెండున్నర సంవత్సరం కరోనా మహమ్మారి వచ్చి అరవై ఏడు వేల కోట్ల రూపాయలు, అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సిన రాబడి ఆగిపోయింది.
అవును.
ఆగిపోయినా సరే ఆగిపోయినా సరే నేను ఎక్కడా కూడా సంక్షేమం అభివృద్ధి విషయంలో తగ్గలేదు. కొన్ని కొన్ని చేయలేకపోయాం చెప్తున్నా, అదే ninety eight ninety nine percent మేము చేసాం, కొన్ని కొన్ని చేయలేకపోయాం. ఎందుకు చేయలేకపోయాం?
మళ్ళీ నైన్టీ ఎయిట్ అనకండి, మీ సి అంటే మన సీఎం ఏపీ సీఎంఎస్ వయాన నైన్టీ నైన్ పర్సెంట్ అంటున్నారు, మళ్ళీ నైన్టీ ఎయిట్ పర్సెంట్ అంటే ఎట్లా?
మేము ఒక విషయం చెప్తామండి, మధ్య ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ద్వారా రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్తాం. జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండానే రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు మేము ఇచ్చాం కదా, మరి దాన్ని ఏమంటారు మీరు?
అది కాదు కదా, job calendar, mega D S C, C P S రద్దు, ప్రత్యేక హోదా, పోలవరం పూర్తి, మద్యపాన నిషేధం, ఇవన్నీ కూడా కరెంటు బిల్లులకు సంబంధించి, ఆర్టీసీకి సంబంధించి, ఇవన్నిటి గురించి గతంలో ప్రజలు చూసి నమ్మే కదా.
AP చరిత్రలో అది కాదండి, ఏపీ చరిత్రలో ఏ పోలవరం పోలవరం గురించి ఒక్క నిమిషం అండి.
మీరైనా ఇంతకు ముందు ఆయన అన్నట్టుగా మీరైనా అనుకున్నారు లేదా నూట యాభై ఒక్క భారీ మెజారిటీ ఇస్తారని చెప్పి? సీఎంఏ చాలా సార్లు అనున్నారు నూట యాభై ఒకటి అనేది మనం ఎప్పుడైనా ఆశించామా, అనుకున్నామా?
అయ్యా మేము ఎప్పుడూ ఎక్స్పెక్టెడ్ అండి,
లేదు కదా. సో వన్ సెవెంటీ ఫైవ్ అనేది కూడా పెద్ద మార్క్ ఏం కాదు అని.
ఎక్స్పెక్టెడ్ అండి మేము ఎక్స్పెక్ట్. ఆశా గారు ఆశా గారు మేము ఎక్స్పెక్టెడ్ ఫిగర్, అది అన్ఎక్స్పెక్టెడ్ ఫిగర్ ఏం కాదు, we are expected.
మరి సీఎం చెప్పున్నారు, సీఎం చెప్పున్నారు, సీఎం చెప్పున్నారు, సీఎం చెప్పున్నారు సభలో మాట్లాడుతూ, వర్క్ షాప్ లో మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే నూట యాభై ఒకటి వస్తుందని చెప్పి మనం అనుకున్నామా, సాధించాం కదా.
కావాలంటే శ్రీనివాస్ చౌదరి గారు నా ఫేస్బుక్ నా ఫేస్బుక్ అకౌంట్ లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఉంటుంది, చూసుకోండి. ఎక్స్పెక్టెడ్
సో నూట డెబ్బై ఐదు సాధించడం కూడా కష్టమేం కాదు, కష్టపడండి అని చెప్పి.
మే అదే అండి, ఎవరు అనుకోలేదు కదా నూట యాభై వస్తుందని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు.
మరి ఇప్పుడు మీరే ముందే అనుకున్న మార్క్ అంటున్నారు.
వినండి మేడం, మీరు క్వశ్చన్స్ చేయడమేనా లేకపోతే ఆన్సర్స్ కూడా వింటారా?
మీరు క్రాస్ గా వెళ్ళొద్దు, స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పండి.
నేను స్ట్రైట్ గా ఆన్సర్ చెప్తా అండి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కి ముందు ఇరవై మూడు మంది ఎంపీ ఎమ్మెల్యేలు కొన్నారు, నలుగురు ఎంపీలు కొన్నారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది లేదన్నారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పాదయాత్ర ఆయన దూసుకెళ్లి నూట యాభై ఒక్క మందిని గెలిచాం మేము. అదే చెప్పారు, నూట యాభై ఒకటి వస్తుందని మనల్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మనం సాధించాం. నూట డెబ్బై ఐదు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, సాధిద్దాం అన్నారు. దాంట్లో తప్పే ఉంది, దాంట్లో తప్పే ఉందండి.
తప్పుందని చెప్పి నేను చెప్పలేదే, కానీ మీరు ముందే అనుకున్న మార్క్ అది, మేము అనుకున్నదే సాధించామంటే సీఎంఏ అనుకోలేదని చెప్పిన కామెంట్ నేను గుర్తు చేశాను అంతే.
మీరు అదే ఎక్స్పెక్ట్ చేయలేదు అంటున్నారు కాబట్టి మేము చెప్తున్నాం. ఎక్స్పెక్ట్ చేయలేదు అని మీరు అన్నారు, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కాదు, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కాదండి, మేము ఎక్స్పెక్ట్ చేసాం. కాబట్టి ఎక్స్పెక్ట్ చేయింది ఎవరంటే బయట వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. chandrababu naidu గారు ఎక్స్పెక్ట్ చేయాల, చివరి రోజు వరకు chandrababu naidu గారి పార్టీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాల, చివరి రోజు వరకు తొడలు కొట్టారు వాళ్ళు. బుద్ధా వెంకన్న అని ఆయన పార్టీ ఎమ్మెల్సీ ఒక ఆయన ఉంటాడు, ఆయన అయితే మరి తొడగొట్టి మరీ మాట్లాడారు, మాదే నూట అరవై సీట్ల దగ్గర గెలుస్తున్నామని చెప్పి. సో మేమేం అట్లా మేము ఈ రోజుకి మేము ఒకటి క్లియర్ గా చెప్తున్నాం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి శ్రీనివాస్ చౌదరి అన్న ఇలా ఒక మాట మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారైనా పరదాలు తీసి వస్తారా? వాస్తవంగా శ్రీనివాస్ చౌదరి అన్న, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారిని ఎప్పుడు కలిశారో, సీఎం గారి ప్రోటోకాల్ ఎలా ఉంటుందో లేదో మీకు తెలుసో లేదో నాకు అర్థం కావట్లే. ఒక ఎవరైనా, నేనైనా మీరైనా ఇంకెవరైనా సరే, ముఖ్యమంత్రి అనే ఒక పదవిలోకి వెళ్ళిపోయిన తర్వాత, ప్రధానమంత్రి అనే ఒక పదవిలోకి వెళ్ళిపోయిన తర్వాత మన చేతిలో ఏం ఉండదు. ముందు అది మీరు తెలుసుకోవాలి. బాధ్యత మొత్తం ప్రోటోకాల్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది, ఇంటెలిజెన్స్ చేతిలోకి వెళ్ళిపోద్ది, ఇంటెలిజెన్స్ చేతిలోకి ప్రోటోకాల్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత మనం ఏం చేయడానికి లేదు, వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాల్సిందే, ఖచ్చితంగా నడుచుకోవాల్సిందే ఎవరైనా సరే.
సో సీఎం కలవడానికి లేదు అంటారు.
బాధ్యత కంప్లీట్ గా పరదాలు.
మరి ముద్రగడ పద్మనాభం కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎట్లా కలుస్తున్నారండి పార్టీ మారే వాళ్ళు?
సారీ,
దానికి ప్రోటోకాల్ వాళ్ళు అంగీకరిస్తేనే కలుస్తున్నారా?
నో నో నో, మీకు అర్థమవుతుందా అండి?
ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం.
మీరు
దానికంటే ముందు న్యూస్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.